దోస్తులు చూడండి దోస్తులు, చెరువు కట్ట మీద లక్షల పక్షులు ఉన్నాయి, పిట్టలు, పెద్ద పెద్ద పక్షులు. చూడండి దోస్తులు, నేను రోడ్డు మీద వెళ్తుంటే, బండి మీద పోతుంటే తీసిన వీడియో. చూడండి దోస్తులు, ఎట్లున్నాయో చూడండి ఒకసారి. వేల లక్షల పిట్టలు, పక్షులు, పెద్ద పెద్ద పక్షులు, చిన్నవి పెద్దవి, అన్ని రకాల పక్షులు ఉన్నాయి. ఇప్పుడే బండి మీద ఈ సాయంత్రం పూట తీస్తున్న వీడియో. అందరికి శరణార్థి, చూడండి అందరూ ఎట్లా ఎగురుతున్నాయో చూడండి అందరూ. చూడండి. చూడండి దోస్తులు అందరూ, చూడండి, చూడండి అందరూ. ఈ సాయంత్రం పూట పక్షులను తీసిన. ఇదే నేను బండి మీద పోతుంటే బండి ఆపుకొని మరిగా మీ అందరి కోసం నేను వీడియో తీస్తున్నా దోస్తులు. చూడండి ఎట్లా లేస్తున్నాయి చూడండి దోస్తులు అందరూ. చూడండి అందరూ పక్షులు. ఇది ఒక చెరువు కట్ట, చెరువు మీద పక్షులు ఎట్లా పోతున్నాయో చూడండి. ఇక్కడ పాములు కూడా ఉంటాయట, మరి జాగ్రత్త అన్నారు. నేను పాములను ఏమన్నా కానీ ఈ పక్షులను తీసుకుపోదామని బండి ఆపిన. చూడండి అందరూ. బా, ఏమన్నా ఉన్నాయా పక్షులుడా? వావ్, గమ్మత్తున్నాయి పక్షులు అయితే. చూసిర్రా దోస్తులు అందరూ? ఇంకా చూసినట్టు చూడుర్రు అందరూ. నాకు సాయంత్రం అయింది, భయం అవుతుంది. ఇక్కడ పాములు తిరుగుతాయట, మంచి మంచి పాములు, విష సర్పాలు, అన్ని రకాల పాములు తిరుగుతాయట. చూడండి, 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 అందరూ లేస్తున్నాయి. నా దగ్గరికి వచ్చినాయి చూడండి. ఏ, ఇటు రార్రి పక్షులు, అందరు చూస్తారట చూడుర్రి. అటు ఎటు పోతారు మీరు, ఇటు రార్రి. చిన్న పెద్ద పక్షులు అన్ని ఇటు రార్రి. చూడండి చెరువు. చెరువు ఒడ్డుకు నిలబడి తీస్తున్న వీడియో మీ అందరి కోసమని. దీనిలో జాగ్రత్తగా అంతే, నాకు ఈత కూడా రాదు మరి. నేను ఒడ్డు మీద నిలబడి తీస్తున్న వీడియో. గిట్ల రార్రి పక్షులు, గటేం పోతారు.
ఇవి కొంగలు, నల్ల కొంగలు, తెల్ల కొంగలు, అన్ని రకాల పక్షులు ఉన్నాయి ఈడ. చూడండి, దూరం పోతున్నాయి, ఇటే తిరుగుతున్నాయి. చూడండి అందరూ. చూసిర్రు అందరూ? ఇక్కడ చూడాలంటే చూడుర్రి అందరూ. మీరు చూసిందే కావాలి. పక్షులను చూడుర్రి, దగ్గరికి వచ్చినాయి. అక్కడ దాకా పోతే మంచిగా, నాకు ఈత రాదాయే. చూడండి పక్షులు, వావ్, ఫెంటాస్టిక్, సూపర్ ఉన్నాయి. చూడండి పక్షులు పోతున్నాయి, ఎటెటో పోతున్నాయి, అవి ఆగమాగం పోతున్నాయి. ఈ సాయంత్రం పూట తీస్తున్నా, ఈ చీకటి అయింది, సాయంత్రం అయింది కానీ చీకటి అయినట్టు ఇక. సరే దోస్తులు, నేను ఉంటా మరి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి మరి. నీళ్ళు అయిపోయింది.
దా, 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 దా.